Shivasai real estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ ప్లాట్ హన్మకొండ రెడ్డిపురం ఓఆర్ఆర్ దగ్గర ఉంటుంది. ప్లాట్ వివరాల్లోకి వెళ్లే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లాట్ వివరాల్లోకి వెళ్తే మన హన్మకొండకు ఆనుకొని ఉన్న రెడ్డిపురంలో ఓఆర్ఆర్ దగ్గర ఉంటుంది. ఇది ఈ 173 చదరపు గజాల ప్లాటు. ఈ ప్లాట్కి వచ్చి వెస్ట్ సౌత్ రెండు రోడ్లు ఉంటాయండి. ప్లాట్కు చుట్టూ చుట్టూ కాంపౌండ్ కట్టి రేకుల షెడ్డు వేసి ఉంటుంది. ఇది ఇన్వెస్ట్మెంట్ కోసమైనా ఇల్లు కట్టుకోవడానికైనా అన్ని రకాలుగా అనువుగా ఉంటుంది. ఇది కుడా లేఅవుట్కు ఆనుకొని ఉన్న ప్లాట్ అండి. ఇది ఓఆర్ఆర్కి వచ్చి జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది హన్మకొండ నుంచి రెడ్డిపురం మీదుగా వెళ్ళు ఓఆర్ఆర్కు లింక్లో ఉన్న 80 ఫీట్ రోడ్కు జస్ట్ 20-30 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ ఫ్లాట్కి వచ్చి లంసంగా 33 లక్షలు చెప్తున్నారు. నచ్చి మాట్లాడుకున్నట్లయితే తగ్గుతుంది. ఈ ప్లాట్ మెజర్మెంట్స్ వచ్చి 40 39.3 మెజర్మెంట్లో ఉంటుంది. ఇది హన్మకొండకు జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ ప్లాటు కావాలనుకునేవారు మా యొక్క నంబర్కు కాంటాక్ట్ చేయగలరు. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్కు ఉన్నట్టయితే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు ఫోన్ చేయగలరు.